చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఈరోజు మీకు ఒక రాయి అయితే చూపిస్తాను చూడండి. ఆ మయ్యన రెండు రాయల సాపరాయల మధ్య ఒక మర్రి చెట్టు ఉంటుంది. ఆ మర్రి చెట్టు సాపరాయి అయితే మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది. మీకు అక్కడికి వెళ్తున్నాం మేము ఇప్పుడు, ముందుకు వెళ్ళిపోతున్నాం చూడండి, చాలా బాగుంటుంది అనమాట. వెళ్దాం రండి. ఇలాగ వెళ్ళాలి, అవతల పక్క ఉందనమాట. అవన్నీ పక్క రాయలు అనమాట. ఇవన్నీ పొలాలు, ఇంతకు ముందు అయితే చేయలేదు, అందుకే గాబు అయితే బలిసిపోయింది అనమాట. చూడండి మేకలు కూడా ఉన్నాయి, వేస్తున్నాయి చక్కగా. ఇదంతా పొలమే, కాకపోతే పని చేయలేదు, అందుకే గాబు అయితే బలిసిపోయింది అనమాట. చూడండి ముళ్ళు చెట్టు, ముళ్ళు చెట్టు పువ్వులు అయితే చాలా బాగుంటాయి, మల్లె పువ్వులా ఉంటాయి చూడండి. ఆ ఇగో రెండు రకాలు ఉన్నాయన్నమాట చూడండి. ఇదిగో చూసారండి, ఇది ఇది పసుపు, ఇది తెల్లగున్న పువ్వు అనమాట చూడండి. ఒక్క చెట్టే రెండు రకాలు పూసింది అనమాట చూడండి. ఆ ముందుకెళ్ళాలి, అదిగో అక్కడ చూసారా ఫ్రెండ్స్, ఇది మల్లెపువ్వు చెట్టు లాగా ఉంది, సేమ్ మల్లెపువ్వు లాగా ఉంది చూడండి. ఇదిగో ఆకులు కూడా మల్లెపువ్వు చెట్టు లాగా ఉన్నాయి. ముళ్ళు ఉంటాయి జాగ్రత్త. దగ్గర దగ్గర వచ్చేసాం ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ అనమాట. అదిగో ఆ మర్రి చెట్టు, ఆ మర్రి చెట్టు కిందకైతే చాలా మంచి సాపరాయి ఉంది, చాలా పెద్ద సాపరాయి ఉంది. ఆల్రెడీ వచ్చేసాం ఫ్రెండ్స్ చూడండి. ఇదిగో ఇవన్నీ పొలాలు అనమాట, మొత్తం ఇవన్నీ పొలాలే, ఇవన్నీ పొలాలే అనమాట. ఇక్కడ ఇక్కడ నుంచి ఇటు రాయి అనమాట, సాపరాయి. వాళ్ళైతే ఇక్కడే నూర్పు చేస్తారు, చూద్దాం రండి. చూసారండి మేకలు అయితే చాలా శుభ్రంగా మేస్తున్నాయి ఇక్కడ. అదిగోండి మర్రి చెట్టు అనమాట చూడండి, మీకు చెప్పాను కదా. అదిగో ఇటుపక్క రాయి ఉంది, ఇటుపక్క రాయి ఉంది. ఇటుపక్క నూర్పు చేయడం కూడా బాగుంటుంది ధాన్యము, ఇటుపక్క నూర్పు చేయడం కూడా బాగుంటుంది అనమాట. ఎప్పుడు మేము మేకలు తీసుకొచ్చి ఇక్కడే తీసుకొస్తాం అనమాట.
ఇలా చూసారా ఫ్రెండ్స్, ఇదిగో రకరకాల పువ్వులు కూడా ఉన్నాయన్నమాట. ఇదిగో పువ్వులు చూడండి. ఇదిగో కల ఫ్రెండ్స్ చాలా విశాలంగా ఉంది చూడండి. ఇక్కడ ఇక్కడైతే చాలా సూపర్గా బాగుంది, అందంగా ప్లేస్ లొకేషన్ అయితే చాలా అందంగా ఉంది. ఇక్కడ ఎవరైనా రావచ్చు, చాలా మంది వస్తారు ఇక్కడ వచ్చి రెస్ట్ తీసుకొని చక్కగా పడుకొని పడుకొని నిద్రపోయి వెళ్తుంటారు అప్పుడప్పుడు. చూడండి ఇదంతా ఈ చుట్టూ గరువులు అనమాట, పొలాలు. మేము ఎప్పుడు ఇక్కడ వస్తుంటాము చూడండి. ఇదంతా సాపరాయి అనమాట. ఇదంతా ఇదంతా సాపరాయి చూడండి. ఇక్కడైతే ఒక సీతాఫలం చెట్టు ఉందన్నమాట చూడండి. ఈ సీతాఫలం చెట్టు అంటే చూడండి ఎలాగ కాస్తున్నదో, అంటే పువ్వు ఎలా పూసిందో చూడండి. ఇదిగో ఫ్రెండ్స్ పువ్వుని చూడండి, ఇదిగో పువ్వు ఎలా ఉందో చూడండి. ఇదిగో చూసారా ఎలా ఉందో, ఇదిగో ఇది పువ్వు ఫ్రెండ్స్ చూసారా. ఇదేమో చూడండి ఎలా ఉందో పువ్వు, చాలా చక్కగా ఉన్నాయి చూడండి. ఇది సీతాఫలం చెట్టు ఒక పువ్వు అనమాట. ఈ పువ్వు కాసిన తర్వాత ఆ తర్వాత కాయలు అవుతాయి కదా, మనం తింటాము ఆ చెట్టు అనమాట. చూడండి సీతాఫలం చెట్టు. అలాగే ఇక్కడ మేము వచ్చి వర్షమైనా వర్షం పడినా ఇక్కడే వస్తామన్నమాట, ఇక్కడే ఉంటాము చూడండి. ఇదిగో ఇక్కడే ఉంటాము చూడండి. ఎంత చల్లగా ఉంది. ఇంకా చెట్టు ఇంకా ఇంకా చిగురేస్తుంది, రాలిపోయి ఆకులు రాలిపోయి ఉండి. ఇప్పుడైతే చల్లగా ఉంది, ఇక్కడైతే చల్లగా ఉంది. మరి ఎంత చల్లగా అంటే అంత చల్లగా ఉంది. ఇక్కడ ఇక్కడ పడుకోవచ్చు, ఇక్కడ ఎంజాయ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు చూడండి. పొలాలు కాబట్టి ఇక్కడ.